వాడు త్రిమూర్తులు చేసే పని చేస్తాడు గురుమూర్తి అని. గురుమూర్తి ఒక్కడే, త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణువు, శివుడు, వాళ్ళు త్రిమూర్తులు అంటారు. బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు, శివుడు, వాళ్ళు త్రిమూర్తులు అంటారు. మీకు మంచి సద్గురువు దొరికితే త్రిమూర్తులు అక్కర్లేదు, గురుమూర్తే సరిపోతాడని. గురుమూర్తి అంటే బ్రహ్మదేవుడు సృష్టిస్తాడు, ఆడు విష్ణువు పోషిస్తాడు, శివుడు లయం చేస్తాడు. అంటే ప్రపంచాన్ని చివరికి తనలోనే లయం చేసుకుంటాడు. సృష్టించేవాడు బ్రహ్మదేవుడు, పోషించేవాడు విష్ణువు, లయం చేసేవాడు శివుడు అని. మీకు గురువు చాలు. ఇది పొలమూరు, పొలమూరులో పెద్ద మంచినీళ్ళ చెరువు ఉంది. ఆ చెరువులో నీళ్ళన్నీ ఏం చేసుకుంటారు మీరు? చెరువులో నీళ్ళన్నీ తాగేస్తారా? ఆ చెరువులో నీళ్లు మీ ఇంటికి ట్యాప్లో వస్తాయి. ఆ చెరువులో నీళ్లు ఈశ్వరుడు అంటోడు, వాడు విష్ణుమూర్తి అంటోళ్ళు, అంత నీళ్లు మీరేం చేసుకుంటారు? గురుమూర్తి ఆ ట్యాప్ లాంటి వాడు. అంటే మీకు కావలసిన నీళ్లు అందిస్తాడు. ఆ చెరువులో నీళ్ళన్నీ మీకు తాగేస్తారా మీరు? ఏం చేసుకుంటారు చెరువులో నీళ్లు? ఒకవేళ పరమేశ్వరుడు ఆ చెరువులో నీళ్ళు అంటాడు, అంత నీళ్ళు మీరేం చేసుకుంటారు? ఆ చెరువులో నీళ్ళే, ఆ చెరువులో నీళ్ళే ట్యాపులు పెట్టి పంపు చేసి మీ ఇంటికి పంపిస్తారు. ఆ ట్యాప్ గురుమూర్తులు అంటూ వాడు, ఆడు మీరు దాహం తీర్చడానికి సరిపోతాడు. మీ దాహం తీర్చడానికి గురుమూర్తి సరిపోతాడు, విష్ణుమూర్తి శివమూర్తి అక్కర్లేదు, గురుమూర్తి సరిపోతాడు. చెరువులో నీళ్ళన్నీ వచ్చి చెరువులో నీళ్ళు వచ్చి మీ ఇంటికాడ పడిపోతే మీరేం చేసుకుంటారు? అన్నీ తాగగలరా? ఆ ట్యాప్లో నీళ్ళు ఏదో గ్లాసులో పట్టుకుని తాగుతారు, మీకు సరిపోతుంది. ఆ పని గురుమూర్తి చేయగలడను. అంటే గురుమూర్తి త్రిమూర్తులు చేసే పని గురుమూర్తి చేయగలడను. అంటే గురుమూర్తి మీకు చేసే సహాయం ఏంటంటే, అసలు చాలామందికి జ్ఞానం సంపాదించాలనే అపేక్ష ఉండదు. జ్ఞానం సంపాదించాలనే అపేక్ష ఏమి ఉండదు వాళ్ళకి. అసలు జిజ్ఞాస ఉండదు చాలామంది మనుషులకి. వాళ్ళు పుట్టిన వాళ్ళు వందేళ్ళు బతికినా పుట్టినప్పుడు ఎలా ఉంటారో ఆ శ్మశానానికి తీసుకెళ్ళినప్పుడు అలా ఉంటారు. వికాసం ఉండదు అసలు. అసలు బ్రహ్మ జిజ్ఞాస, ఆ బ్రహ్మము పట్ల మీకు జిజ్ఞాస కలగజేయటం, శ్రద్ధ కలగజేయ శ్రద్ధ కలగజేయటం, దాన్ని తెలుసుకోవాలనే బుద్ధి కలగజేస్తాడు గురుమూర్తి మాత్రమే. అంటే గురువు సహాయం లేకుండా మీకు తెలుసుకోవాలనే బుద్ధి కూడా కలగదు అసలు. తర్వాత తెలుస్తుందా లేదా వేరే విషయం.